హాయ్ అండి. అవును, మీకు పొద్దున్న లేచే అలవాటు ఉందా? లేస్తే ఎన్నింటికి లేస్తారు? కమెంట్స్ లో చెప్పేసేయండి. పొద్దున్న లేవడం, వాకిలు ఊడవడం, ముగ్గేయడం, ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం. అసలు ఆ, వంట మీరే చేస్తున్నారా లేదా పనమ్మాయిని పెట్టి వంట చేయిస్తున్నారా? అసలు పనమ్మాయి ఉందా లేదా? వాషింగ్ మిషన్ ఉందా? మీ చేత్తోనే బట్టలు ఉతుక్కుంటున్నారా? అవును, అన్నం తినేటప్పుడు కింద కూర్చొని తింటున్నారా, పైన డైనింగ్ టేబుల్ మీద కూర్చోనో లేకపోతే సోఫా మీద కూర్చోనో అన్నం తింటున్నారా? ఏం చేస్తున్నారు? అసలు ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నానో తెలుసా? సరే నేను చెప్తాను ఎందుకు అడుగుతున్నానో. ఫస్ట్ మీరు ఇవన్నీ ఉన్నాయా లేదా, ఏంటి పరిస్థితి అనేది నా కమెంట్స్ లో అయితే తెలియజేసేసేయండి. అసలు ఈ మధ్యకాలంలో జనాలకి ఎందుకండి ఇంత ఓపిక తగ్గిపోయింది? మామూలుగా పనమ్మాయిలు పెట్టుకొని వాళ్ళే పనులు చేస్తున్నారు, వాళ్ళే వంటలు చేస్తున్నారు. లేదు అంటే కనుక ఆర్డర్ చేసుకొని మనం ఇంటికి తెప్పించేసుకుంటున్నాము. ఇవన్నీ సరే, కనీసం ఫోర్ చూసేటప్పుడైనా సరే ఫుల్ ఫ్లెడ్జెడ్ గా మనకి నచ్చిన ఇన్ఫర్మేషన్, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అది కూడా ఫుల్ గా చూస్తున్నామా అంటే అది కూడా కాదాయి. ఒక వీడియో కంప్లీట్ గా టెన్ మినిట్స్ చూడాలంటే కూడా మనకి ఓపిక చాలా తక్కువైపోయినాయి. అందుకే యూట్యూబ్ లో కూడా ఈ మధ్యన shorts ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి, అవే ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు కూడా. సో shorts లో కూడా మనకి అలా చూడంగానే మనకి బాగా నచ్చేసేయాలి, అప్పుడే షార్ట్ ని చూస్తాం, లేదంటే చూడం. అసలు మన జనాలలో ఇంత ఓపికలు ఎందుకు తగ్గినాయంటారు? What's the reason behind it అనేది నాకు డౌట్ అండి. సరే, మీకేమైనా తెలిస్తే ఆన్సర్ కమెంట్స్ లో తెలియజేసేసేయండి.